mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. ఈ వీడియోలో మనం తొలి ఏకాదశి కోసం తెలుసుకుందాం. తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్ని శయన ఏకాదశి, దేవశయన ఏకాదశి అని కూడా పిలుస్తారట. ఇది ఒక విశిష్టమైన కారణం ఏమిటంటే ఈ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారు. విష్ణుమూర్తి నిద్రలోకి ప్రవేశించే రోజు. ఈ రోజు నుంచి శ్రీహరి నాలుగు నెలల పాటు నిద్రలోకి వెళ్ళి దీన్ని యోగ నిద్ర అని అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నిద్రలోనే ఉంటారట. అలా ఎందుకో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకసారి దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థిస్తారట. అసురుల దుష్టత్వం నుండి విముక్తి కోరారు. అప్పుడు విష్ణుమూర్తి, నేను నాలుగు నెలల పాటు యోగా నిద్రలోకి వెళతాను, మీరు ఆ సమయంలో ధర్మాచరణ చెయ్యండి, నన్ను పూజించండి, అదే మిమ్మల్ని రక్షిస్తుంది. అప్పుడు మొదలైన శయన ఏకాదశి నాటి నుండి ఉపవాస దీక్షలు కూడా చేస్తారు. ఆ రోజున భక్తులు నదుల్లో స్నానం చేసి దేవాలయాలను దర్శిస్తారు. నోములు వ్రతాలు కూడా చేస్తారు. ఇది వైష్ణవులకు ముఖ్య పర్వదినం. వైష్ణవ సాంప్రదాయాల్లో శయన ఏకాదశి ఒక ఉత్సవ దినంగా భావించబడుతుంది. ఆలయాల్లో విశేష పూజలు, ఊరేగింపులు జరుగుతాయి. mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.